హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడు ధైర్యం, శక్తి, పరాక్రమం వంటి వాటికి ప్రత్యేకంగా ఉంటాడు. ప్రస్తుతం కుజుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పటికే అక్కడ రాహువు ఉన్నాడు. మీనరాశిలో రాహువు కుజుడు కలయిక వల్ల అంగారక యోగం ఏర్పడింది. జూన్ 1 వరకు ఈ యోగం కొనసాగుతుంది. ఇది రాశి చక్రంలోని మొత్తం 12 రాశుల వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. అంగారక యోగం అశుభ ప్రభావాలను మాత్రమే కాదు, శుభ ఫలితాలు కూడా ఇస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారక యోగాన్ని దురదృష్టకరమైన యోగంగా పరిగణిస్తారు. రాహు కుజ కలయిక వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ప్రతికూల ప్రభావాలు ఎక్కువగా ఎదురవుతాయి. జీవితంలో హెచ్చుతగ్గులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ దురదృష్టకరమైన యోగం సమయంలో ఏ విధమైన శుభకార్యాలు చేయడం మంచిది కాదు. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం ఈ యోగం ప్రయోజనకరంగా ఉంటుంది. అంగారక యోగం ఈ రాశుల వారికి మేలు చేస్తుంది. మేషరాశి. మేషరాశి వారికి అంగారక యోగం బాగుంటుంది. ఈ సమయంలో మీ కోరికలు నెరవేరుతాయి. ఊహించని ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. వృత్తి, డబ్బు వ్యవహారాలలో మంచి అదృష్టం కలిగి ఉంటారు. ప్రత్యర్థులను ఎదిరించగల సామర్థ్యం ఉంటుంది. గొప్ప ఉత్సాహంతో మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతర వనరుల నుంచి డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. వృషభ రాశి. అంగారకుడు రాహు కలయిక వల్ల వృషభ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. సొంతంగా వ్యాపారం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి సంపాదన ఉంటుంది. కంపెనీ వృద్ధి చేసుకునేందుకు, కొత్త వ్యాపారం చేసుకునేందుకు అవకాశాలు వస్తాయి. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుంచి సహాయాన్ని అందుకుంటారు. వృత్తిపరమైన విజయాన్ని పొందుతారు. వ్యాపారాన్ని విస్తరించుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఆదాయాన్ని పెంచుకోవడంలో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఈ సమయంలో డబ్బుని ఆదా చేయగలుగుతారు. మిథున రాశి. అంగారక యోగం మిథున రాశి వారికి బాగుంటుంది. ఈ సమయంలో వృత్తిలో విజయాన్ని పొందుతారు. మీరు అందుకున్న కొత్త ఉద్యోగ అవకాశాలు సంతృప్తిగా ఉంటాయి. మీ కోరికలన్నీ నెరవేరడంతో సంతృప్తిగా ఉంటారు. పనిలో పురోగతి ఉంటుంది. ఉద్యోగం నిమిత్తం విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆర్థికంగా అదృష్టవంతులు అవుతారు. తెలివిగా డబ్బు ఆదా చేయగలుగుతారు. విదేశాల్లో పనిచేసే వారికి డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువగా తారసపడతాయి. వారసత్వ ఆస్తి నుంచి ఊహించని లాభాలు వస్తాయి. కన్యారాశి. అంగారక యోగం ప్రభావంతో కన్యారాశి వారికి అనేక లక్ష్యాలను సాధించే అవకాశం కలుగుతుంది. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. కొన్ని విషయాల్లో రాజీ పడాల్సి రావచ్చు. ఆర్థిక జీవితం పరంగా డబ్బు సంపాదించడం తృప్తినిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకాల రూపంలో బహుమతులు అందుతాయి. వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఆసక్తికరంగా ఉంటారు. వ్యాపారస్తులు బాగా సంపాదించగలుగుతారు. విద్యారంగంలో కూడా ప్రయోజనం పొందుతారు. వృత్తిపరమైన మార్గాలు మెరుగుపడతాయి. అంగారకుడి వల్ల ఏర్పడిన ఈ యోగం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వాళ్ళు పనిలో కొత్త సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. వృత్తిలో ఈ కాలం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉన్నత స్థాయి చేరుకోవడానికి ప్రమోషన్ వంటివి అందుతాయి. విదేశాల నుంచి అవకాశాలు అందుకుంటారు. అదృష్టం, ఆదాయం రెండు కలిసి వస్తాయి. పోటీదారులను సమర్థవంతంగా తిప్పి కొడతారు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.